అండి, welcome to Vasu properties. ఇప్పుడు మీ ముందుకి మంచి రీజనబుల్ ప్రైస్తో వచ్చేటువంటి సైట్తో వచ్చానండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మంచి డెవలప్మెంట్ లొకేషన్లో ఉన్నటువంటి సైటు. లొకేషన్ పరంగా, ఏరియా పరంగా మంచి డెవలప్ డెవలప్మెంటు, అదేవిధంగా మంచి మార్కెటు ఉన్నటువంటి లొకేషను. ఈ సైటు వెనక బిల్డర్స్ వారి చేత ఎనిమిది ఇండిపెండెంట్ హౌస్లు కన్స్ట్రక్షన్ చేయబడుతున్నాయి. దానికి ముందులో ఉన్నటువంటి ఈ సైటు, ఈ శాండ్ పోసిందండి, ఇసుక ఉన్నటువంటి ఈ సైటు. రోడ్ ఫేస్ నలభై అండి, లోతు అరవై కొలతలతో రెండు వందల అరవై ఆరు గజాలు. రెడీ టు కన్స్ట్రక్షన్కు ఉపయోగపడుతుంది. అదేవిధంగా లొకేషన్లో పరంగా మంచి డెవలప్మెంట్ కనబడుతున్నటువంటి లొకేషను. బిల్డర్స్ వారి చేత ఇండిపెండెంట్ హౌస్లు మనం వెనక ఈ సైట్ వెనక కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అదేవిధంగా ఈ సైటు ఆపోజిట్ కూడా రెండు అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. ఈ కనపడేటువంటిది రెడ్ స్టో రెడ్ స్టోన్ దగ్గర నుంచి అయితే మనకి సైట్ బిగిన్ అవుతుంది. క్వైట్ ఆపోజిట్గా ఈ విధమైన లావిష్ ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. G plus two building. దాని పక్కనే ఇరవై ప్లాట్ల అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. లొకేషన్ పరంగా వెల్ డెవలప్మెంట్ లొకేషను. దీని ఇందాక చెప్పుకున్నటువంటి రీజనబుల్ ప్రైస్ అంటే ఈ కనపడేటువంటిది రోడ్డు ఈ సైట్కి అయితే ఉంటుంది. మధ్యలో ఇరవై ఐదు అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. కనపడేటువంటి రోడ్డు ఈ సైట్కి అయితే తగులుతుందండి. మంచి రోడ్డు పోటేనండి. దక్షిణ ఆగ్నేయం రోడ్డు పోటు. సైట్ ఫేసింగ్ వచ్చేసి దక్షిణ ఫేసింగ్ ఉంటుంది. ఆగ్నేయం రోడ్డు పోటు, దక్షిణ ఆగ్నేయం రోడ్డు పోటు. ఈ రోడ్డు పోటు ఉన్నటువంటి క్రైటీరియా కారణంగా ఈ ఇండిపెండెంట్ హౌస్ల వెనక మనం లాస్ట్ వీక్లో పోస్ట్ చేస్తున్నాం. నార్త్ ఫేసింగ్, ఉత్తర ఫేసింగ్ సైటు ఇరవై ఆరు వేలు ఇరవై నాలుగు వేలకు ఫైనల్గా వస్తుందని చెప్పాం. ఇది కేవలం పదిహేడు వేలు చెప్తున్నారండి. పదహారు వేల రూపాయలకు మాత్రమే సైట్ అయితే వస్తుంది. మనం చూసుకున్నటువంటి వెల్ డెవలప్మెంట్ లొకేషను, సరౌండింగ్ అంతా కూడా అపార్ట్మెంట్లు, ఇండిపెండెంట్ హౌస్లు, ఈ విధమైన గ్రూప్ హౌస్లు బిల్డర్స్ వారి చేత బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. గోరంట్ల పోరుమల్ల బజార్ అనేటువంటి స్ట్రీట్లో అయితే ఈ సైట్ వస్తుంది. Inner ring road phase one straight away road కూడా ఉన్నటువంటి ఈ సైటు.
రెండు వందల అరవై ఆరు గజాలు దక్షిణ ఫేసింగు. ఇందాక చెప్పినటువంటి దక్షిణ ఆగ్నేయం రోడ్డు సోలైతే ఉంటుంది. రోడ్డు పోటు మధ్యలో ఇరవై ఐదు అడుగుల రోడ్డు ఉంటుందండి. ఈ క్రైటీరియా లేని వారికైతే ఇక్కడున్న మార్కెట్కి అంటే పదివేలు తక్కువకైతే ఈ సైట్ వస్తుంది. కేవలం పదహారు వేల రూపాయలకు మాత్రమే అయితే ఈ సైటు వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి సైట్ అండి. రెండు వందల అరవై ఆరు గజాలు నలభై అరవై కొలతలతో ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి వాసు ప్రాపర్టీస్ గుంటూరు. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.